లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
హనుమాన్ బాక్స్ ఆఫీస్ ను షేక్ చేస్తోంది. 4 రోజుల్లోనే 100 కోట్లు కలెక్ట్ చేసి సంచలనం సృష్టించింది. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా బాలీవుడ్ లోనూ ఓవర్సీస్ లోనూ రికార్డు వ్యూస్ తో దూసుకెళ్తోంది. ఈ సినిమాకు వస్తున్న కలెక్షన్స్ చూస్తుంటే నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్సే షాక్ అవుతున్నారు. దీనిని బట్టి హనుమాన్ మూవీకి క్రేజ్ ఎలా ఉందో, ఎంతగా జనాలు ఆదరిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. రీసెంట్ గా నందమూరి బాలకృష్ణ ఈ చిత్రాన్ని చూసి దర్శకుడు Prashanth Varma, నిర్మాత నిరంజన్ రెడ్డిని అభినందించారు. అయితే హనుమాన్ మూవీకి ఇంతలా ఆదరణ లభించడంతో ఈ మూవీ సీక్వెల్ హనుమాన్ 2ను మరింత భారీగా ప్లాన్ చేస్తున్నారట. ఈ సీక్వెల్ లో శ్రీరాముడి పాత్ర, హనుమంతుడి పాత్ర ఉంటుందట. అయితే శ్రీరాముడి పాత్రలో mega power star Ram Charan నటించనున్నాడని ఓ వార్త ప్రచారంలోకి వచ్చింది. ట్రిపుల్ ఆర్ మూవీలో చరణ్ అల్లూరి సీతారామరాజు పాత్ర పోషించాడు. దీంతో నార్త్ జనాలు చరణ్ రాముడి పాత్ర పోషించాడు అనుకున్నారు, విశేషంగా ఆదరించారు. అందుకనే చరణ్ తో రాముడి పాత్ర చేయించాలని Prashanth Varma అనుకుంటున్నాడని టాక్ వినిపిస్తోంది. అలాగే హనుమంతుడి పాత్ర కోసం కూడా స్టార్ హీరోను రంగంలోకి దింపాలి అనే ఆలోచనలో ఉన్నారట మేకర్స్. మొత్తానికి హనుమాన్ సంచలన విజయం సాధించడంతో హనుమాన్ 2 పై అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ సినిమా ఇచ్చిన కిక్ తో Prashanth Varma భారీగా ప్లాన్ చేస్తున్నారు. మరి ప్రచారంలో ఉన్నది నిజమైతే చరణ్ రాముడి పాత్ర పోషిస్తే సంచలనమే.